Hi, welcome back to my channel. ఈ రోజు కథ పెళ్లి పుస్తకం 17వ భాగాన్ని వినేద్దాం. రాత్రంతా ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుని ఎప్పటికో పడుకోవడంతో పొద్దున్న నిద్ర లేవకుండా పడుకుని ఉంటారు తారా గగన్లు. ఉదయం 10 అవుతున్నా కూడా తారా గగన్లు ఇంకా కిందికి రాకపోవడంతో, పైగా కరుణ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి ఫంక్షన్ వెళ్ళడానికి రెడీ అవ్వమని చెప్పడానికి వాళ్ళ ఇంటికి కాబోతున్న కోడలుగా తను బాగా కనపడాలని తనకి హారం ఇవ్వడానికి సుమిత్ర గారు తన గదికి వెళ్తారు. సుమిత్ర గారు గదిలోకి వెళ్ళేసరికి తార తల క్రింద చేయి పెట్టుకుని గగన్ వైపుకు తిరిగి పడుకొని ఉంటుంది. గగన్ కూడా తారా వైపుకు తిరిగి వాళ్ళ మధ్యలో ఉన్న పిల్లోస్పై చెయ్యి వేసి పడుకొని ఉంటాడు. వాళ్ళిద్దరినీ ఒక గదిలో చూసి అది కూడా తారా గదిలో ఉన్న గగన్ దగ్గరికి కోపంగా వెళ్ళి మగ్గుతో వాటర్ తెచ్చి కొట్టేసరికి గగన్ చిరాగ్గా నిద్రలేచి కోపంగా, నాని ఏం చేస్తున్నావు, పొద్దు పొద్దున్నే ఏంటిలా హాయిగా నిద్రపోనివ్వవా అన్నాడు. నీ తలకాయ్, పొద్దున్నే ఏంట్రా, ఇంకో 2 గంటలు గడిస్తే మిట్ట మధ్యాహ్నం అవుతుంది, హాయిగా నిద్రపోనివ్వాలా నిన్ను? నీ గదిలో పడుకుంటే నేనెందుకు వద్దంటాను? హవ్వా, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? పెళ్ళిగాని పిల్ల పెళ్ళికి ముందే అత్తారింట్లో ఉంటేనే 10 మంది 10 రకాలుగా అనుకుంటారు. ఏదో మీ తాతయ్య నాన్నలపై గౌరవం, నీపై నమ్మకంతో ఒక్కరూ ఒక మాట కూడా అనటం లేదు. నిన్ను ఇలా తారా గదిలో ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? అమాయకురాలని చేసి ఈ గదిలోకి వచ్చి ఏం చేశావురా నా మనవరాల్ని అంటుంది సుమిత్ర. గట్టిగా, నాని నేనేం చేయలేదు అంటాడు గగన్. అరవకు, ఏమీ చేయకపోతే ఈ గదిలో నీకేం పని? నీ గది ఉందిగా లక్షణంగా, అక్కడ ఉండకుండా ఇక్కడెందుకు పడుకున్నావు? అయినా నిన్నటి నుంచి వింతగా ప్రవర్తించి నాకు తలనొప్పి తెప్పిస్తున్నావు, అసలు ఏమైందిరా నీకు అని సుమిత్ర గారు 2 మొటిక్కాయలు వేస్తారు గగన్కి. అబ్బా నాని, నీకేమైంది? నాకు తెగ మొటిక్కాయలు వేసేస్తున్నావు, నొప్పి పుడుతుంది అని తల రుద్దుకుంటుంటే పక్కన మేల్కొని కూర్చున్న తార గగన్ని చూసి చిన్నగా నవ్వుతుంది. సుమిత్ర గారు తారని చూసి, అమ్మా తార, అలా నవ్వితే ఎలా? నువ్విలా ముసుముసులు నవ్వులు నవ్వుతూ మెత్తగా ఉన్నావంటే చూసావుగా, వీడు నీకు తెలియకుండా నీ గదిలోకి వచ్చి పడుకుండిపోయాడు. మీ పెళ్ళి అయ్యేంత వరకు నువ్వు కాస్త దూరంగా ఉండు వీడికి అంది సుమిత్ర. గగన్ గారు రావటం నాకు తెలుసు, నా సేఫ్టీ కోసమే వచ్చారు, అందుకే నేను తప్పుగా ఏమీ అనుకోవటం లేదు అంది తార. అప్పటికే తార నిద్రలేచి తనను తన గదిలో తమన్న బెడ్డుపై తన పక్కన చూసి ఏమనుకుంటుందో అని ఆలోచిస్తున్న గగన్కి తార మాటలతో షాక్ తగులుతుంది. మరి వాడు రావడం తెలిస్తే పంపేయలేదేమి, సేఫ్టీ అంటున్నావు, మళ్ళీ ఏం జరిగిందని సుమిత్ర గారు కంగారుగా అడుగుతారు. నాని, అలాంటిదేం లేదు, రాత్రి తారా భయపడ్డంతో తోడుగా వచ్చానంతే, అవును కదా తారా అని తారా వైపు చూసి గగన్ అనడంతో అవునమ్మమ్మ అంతే అంది తారా. సరే, ఇకపై నీకెప్పుడైనా భయంగా అనిపిస్తే నాకు చెప్పు, నేను నీతో పాటు పడుకుంటాను. హా అవును మర్చిపోయాను తల్లి, ఇదిగో ఈ హారం వేసుకో, ఫంక్షన్కి తొందరగా రెడీ అవు తల్లి అంది సుమిత్ర. అమ్మమ్మ రెడీ అవుతాను కానీ ఈ హారం మాత్రం వద్దు ప్లీజ్, నా దగ్గరున్న చైనే చాలు అంది తార. సరే నీ ఇష్టం, తొందరగా రెడీ అయ్యి క్రిందికి రండి అంది సుమిత్ర.
అమ్మా ఏంటది అన్నాడు గగన్. కాకరకాయరా అంది రాజేశ్వరి. కానీ నాకెందుకు పెట్టారు? టిఫిన్ పెట్టు, ముందు దీనిని తీసేయ్, నాకిష్టం ఉండదని తెలిసి నాకెందుకు పెట్టారు అన్నాడు గగన్. గగన్, అమ్మమ్మ రోజు టిఫిన్ చేస్తే వేడి చేస్తుందని ఈరోజు పెరుగన్నం పెట్టమన్నారు. ఈరోజు కర్రీ ఇదే వండారు. పైగా నీకు ఒంట్లో వేడి ఎక్కువైపోవడం వల్లనే పిశాచీలు అవి ఏవేవో స్టోరీలు చెప్తున్నావు కదా అని అమ్మమ్మ అనుకుంటున్నారు. అందుకే నువ్వు తప్పకుండా దీన్ని తినాలి, ఇంకేం చేయలేం అని నవ్వుకుంటూ కరుణ లోపలికి వెళ్ళిపోతుంది. గగన్ కాకరకాయ వైపు చిరాగ్గా చూస్తూ పెరుగన్నం మాత్రమే తింటూ ఉంటాడు. ఏంటి కూర తినకుండా వదిలేద్దామనుకుంటున్నావా? నువ్వు ఈ కూర తినకపోయావంటే తారాతో రాత్రంతా తన గదిలోనే ఉన్నావని మీ తాతయ్యకి చెప్పేస్తాను. నీకు తెలుసుగా మీ తాతయ్య గురించి, ఆపై నీ ఇష్టం అంది సుమిత్ర. నాని ప్లీజ్ అన్నాడు గగన్. అమ్మా రాజేశ్వరి, ఫంక్షన్కి ఏ చీర అయితే బాగుంటుందో సెలెక్ట్ చేయడానికి రామ్మా అంటూ రాజేశ్వరి గారిని తీసుకుని గగన్ మాటలు విన్నా విన్నట్లుగా వెళ్ళిపోతారు సుమిత్ర గారు. గగన్ కాకరకాయ కూరని కాస్త తిని ఫేస్ అదోలా పెట్టి ఏం తినకుండా కామ్గా కూర్చుంటాడు. గగన్ని అలా చూసి పక్కనే ఉన్న తార గగన్ ప్లేట్లో ఉన్న కూర తీసేసి గగన్కి ఆవకాయ పెట్టి ఆ కూరని తినేస్తుంది. దాంతో గగన్ హ్యాపీ అయి ఆవకాయతో అన్నం తినేసి సోఫాలో కూర్చుంటాడు. తార మాత్రం తనకి కూడా ఇష్టం లేని కాకరకాయ కూర తిని గగన్ ముందు నార్మల్గా ఉంటుంది. కాసేపటికి అందరూ రెడీ అయి బయటకు వచ్చేసరికి గగన్ కూడా వచ్చి కారులో కూర్చుంటాడు. గగన్, నీ కారులో ఆఫీస్కి వెళ్ళు, ఈ కారులో ఎందుకు కూర్చున్నావు అంది రాజేశ్వరి. ఈ కారులోనే కదా మీరంతా వెళ్తున్నారు, అందుకే ఇందులో కూర్చున్నాను, నేను కూడా వస్తాను మీతో పాటు అన్నాడు. నువ్వెందుకు? అయినా అందరూ ఆడవాళ్ళు ఎక్కువగా వచ్చే ఫంక్షన్కి ఆఫీస్ పని మానుకొని మరీ రావటం ఎందుకు అంది సుమిత్ర. నాని అన్నాడు గగన్. ఏంటి నాని తిక్క తిక్క మాటలు పనులు చేశావంటే ఈసారి గంగా జలం జల్లటం కాదు, గంగా నది దగ్గరికి తీసుకెళ్లి మునకలు వేయిస్తాను, జాగ్రత్త, కారు దిగు అని గగన్ని దించి కరుణాని డ్రైవ్ చేయమని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతారు సుమిత్ర గారు ఇంకా మిగతా వాళ్ళు. కరుణ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి అందరినీ పలకరించి మాట్లాడుకుంటూ ఉంటారు. పిలిచింది కరుణ వాళ్ళ ఫ్రెండ్ అయినా వాళ్ళంతా ఒకే ఏరియాలో ఉండడంతో గుడికి వెళ్ళేటప్పుడు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒకరినొకరు కలవడంతో ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరికీ పరిచయాలు ఉండడం వల్ల మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ముహూర్తం దగ్గర పడడంతో పాపని వదలడంతో పాప వెళ్ళి బంగారం పువ్వులు పట్టుకోవడంతో అందరూ పాప ఇంటికి మహాలక్ష్మి అని పొగుడుతూ చివరికి పాయసం పట్టుకోవడంతో తనకి తినిపించి ఆడిపిస్తూ ఉంటారు. తారా కూడా పాపని ఎత్తుకుని ఆడుతూ బయట గార్డెన్లోకి వస్తుంది. కాసేపటికి తనని ఎవరో చూస్తున్నట్లుగా అనిపించి చుట్టూ చూస్తుంది, కానీ ఎవరూ ఉండరు. ఇంతలో సుమిత్ర గారు వస్తూ గుమ్మం వైపు చూసి కామ్గా నిలబడిపోతారు. అన్నప్రాశన జరిగిన పాప వాళ్ళ నాన్న గగన్ ప్రవీణ్లని ఇంట్లోకి తీసుకుని వచ్చి పాప వాళ్ళ అమ్మతో ఏదో పని మీద ఇటువైపు గగన్ వాళ్ళు వచ్చారని, పాపకి బ్లెస్సింగ్స్ ఇద్దామని తీసుకొచ్చారని పాపని తీసుకురమ్మని చెప్తారు. ఇంకా సుమిత్ర గారికి గగన్కి ఇక్కడ పని ఏంటని డౌట్గా గగన్ని చూస్తూ ఉంటారు.
తనని ఇంతవరకు చూసింది గగన్ అయింటాడని తారకి అర్థమవుతుంది. ఇంతలో పాపని గగన్ ఎత్తుకుని కాసేపు ఆడించి ఇచ్చేసి తార దగ్గరకు వస్తాడు. తారా రా అన్నాడు గగన్. గగన్ గారు, కానీ ఎక్కడికి? ఇంటికి అన్నాడు. గ్యాగ్స్, తారాసిస్ మాత్రమే కాదు అందరూ ఇంటికి రావాలి కదా అన్నాడు ప్రవీణ్. ముందు తార వస్తే తారతో పాటుగా సుమి డార్లింగ్, తన వెంట నా రాజీ బంగారం, ఫైనలీ మా ఫేవరెట్ వదిన వస్తారు. ఇంకా మిగతా వాళ్ళని ఇంటికి కేతు వదిన తీసుకుని వస్తుంది. ఎంగేజ్మెంట్ మన ఇంట్లో జరిపిద్దామని అందరికీ ఆల్రెడీ ఫోన్ చేసేసింది. తాతగారింట్లో చందు నిశ్చితార్థం జరిపిద్దామని అనేసరికి అందరూ ఒప్పుకున్నారు అన్నాడు గగన్. గగన్ గారు, నిశ్చితార్థం ఏంటి? ఆపాల్సిన మీరే ఇలా అంటున్నారేంటి అంది తారా. తారాసిస్, నువ్వు మన గగన్ ఆలోచనలు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. శత్రువుని రక్తం వచ్చేటట్లు కొట్టేయడం, ఆస్తులు కోల్పోయేటట్లు చేయటం, భయపెట్టడం లాంటి పిచ్చి ట్రిక్స్లు అస్సలు ఫాలో అవ్వడు. మన సార్ది డిఫరెంట్ థింకింగ్. చూస్తూ ఉండు సిస్. ముందుగా చందుని రాహుల్ నుంచి దూరం చేయటం, అది కూడా ఎలా అంటే కర్ర విరగకూడదు, పాము చావకూడదు అనేలా. అంటే రాహుల్ నుంచి దూరం, చందు దూరం అవ్వాలి, కానీ చందు మాత్రం బాధపడకూడదు. అందుకు మీరంతా ఇంటి దగ్గరే ఉండాలి అన్నాడు ప్రవీణ్. కానీ అన్నయ్య, నేను ఏం చెప్పి రావాలి ఇంటికి అంది తార. ఏదో ప్లాన్ చేయాలి, కానీ ఏం చేద్దాం అన్నాడు గగన్. దేవుడా, నువ్వే మాకొక మంచి దారి చూపించు ప్లీజ్ అని ప్రవీణ్ చేతులు పైకెత్తేసరికి అప్పుడే అక్కడ అందరికీ పాయసం పంచుతున్న ఆవిడ చేతులకి తగలడంతో పాయసం అలాగే ప్రవీణ్ చేతిలో ఉన్న డ్రింక్ గగన్ టీషర్టుపై ఒలికిపోతాయి. వేడి పాయసం పడడంతో సుమిత్ర గారు కంగారు పడిపోయి గగన్ దగ్గరికి వస్తారు. ఇంతలో ఏదో తట్టినట్లుగా గగన్ చేత బలవంతంగా టీషర్ట్ తీయిస్తాడు ప్రవీణ్. పాయసం వేడిగా ఉందని కాలింటుందేమో కదా, ఇంటికి వెళ్ళిపోదాం పదా అని అంటాడు ప్రవీణ్. కానీ అవేమీ అర్థం చేసుకుని గగన్, నాకేం పర్వాలేదు, నేను బాగానే ఉన్నాను అని అంటాడు. దాంతో సుమిత్ర గారు మామూలైపోయి లోపలికి వెళ్ళిపోతారు. అప్పుడే అక్కడికి వచ్చిన కొంతమంది అమ్మాయిలు గగన్ని చూసి, అమ్మాయి నెంబర్ 1, అబ్బా ఏం బాడీయే గగన్, అనుకోకుండా పోలీస్ ఆఫీసర్ అయ్యాడు, మోడల్ అయ్యుంటే బాగుండేది కదా అంటుంది. అమ్మాయి నెంబర్ 2, ఎంత హ్యాండ్సమ్గా ఉండాడు కదా, పైగా చాలా చాలా క్యూట్గా ఉంటుంది తన స్మైల్, నాకైతే గగన్తో డేటింగ్కి వెళ్ళాలనుంది తెలుసా అంటుంది. అమ్మాయి నెంబర్ 3, తను అలా చూస్తూ ఉంటే వెళ్ళి బుగ్గలు గిల్లి గట్టిగా ముద్దు పెట్టాలనుందే. అమ్మాయి నెంబర్ 4, నాకైతే తనని టీవీలో చూసినప్పుడల్లా తను మా పక్కింట్లో ఉంటే ఎంత బాగుండోననిపిస్తుంది అని అమ్మాయిలంతా ఏవేవో మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విన్న తారాకి కోపం వచ్చి సుమిత్ర దగ్గరికి వెళ్తుంది. అమ్మమ్మ రండి అంటుంది తార. ఎక్కడికమ్మా అంది సుమిత్ర. ముందు నాతో రండి అమ్మమ్మ అని తీసుకెళ్లి గగన్ని చూస్తున్న అమ్మాయిల్ని ప్రవీణ్తో మాట్లాడుతున్న గగన్ని చూపిస్తుంది. సుమిత్ర గారికి తారా కోపం అర్థమై తారని మురిపెంగా చూసి గగన్ దగ్గరికి వెళ్ళి చీర కొంగుతో గగన్ని కప్పి, చూడండి అమ్మాయిలు, ఈ నిలువెత్తు బంగారంపై సర్వ హక్కులు మా తారకు మాత్రమే సొంతం, చూసింది చాలు, నా మనవడికి బాగా దిష్టి తగులుతుంది, ఇక వెళ్ళండి అని అనగానే అమ్మాయిలందరూ కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
నువ్వు కూడా ఏంట్రా ఇది, వెంటనే షర్టు వేసుకోకుండా ఇలానే ఉంటావా అంది సుమిత్ర. నాని, నేను వేసుకుందామని లోపే ప్రవీణ్ వాటర్లో తడిపేశాడు పూర్తిగా. పైగా ఇక్కడికి ఇప్పుడు ఎవరు రారు కదా అని అది ఆరేంత వరకు ఇలా ఉన్నాను. పైగా ఆ అమ్మాయిల్ని ఎందుకు కోపడ్డావు అన్నాడు గగన్. గగన్ దగ్గరగా వెళ్ళి, ముందు తారమ్మ కొంచుడు, నిన్ను ఇలా చూసి ఆ అమ్మాయిలు ఏవేవో మాట్లాడి చూస్తుండడంతో కోపం వచ్చి నన్ను పిలిచింది. ముందు ఇంటికెళ్ళి బట్టలు మార్చుకో అంది సుమిత్ర. ఇంతలో ప్రవీణ్ గగన్ నవ్వుకుంటూ సైకిల్ చేసుకుంటుంటారు. తారాసిస్, మేం పొద్దున్నుంచి సరిగా ఏం తినలేదు, చాలా ఆకలిగా ఉంది, నువ్వు కూడా మాతో రాసిస్ ప్లీజ్, కాదనకు, పంపించండి అమ్మమ్మ అన్నాడు ప్రవీణ్. సరే వెళ్ళమ్మా తారా, గులాబీ కూడా లేదు, ఇప్పుడే వచ్చి వెళ్ళిపోతే బాగుండదు, నువ్వు వీళ్ళతో పాటు వెళ్ళు అంది సుమిత్ర. అలాగే అమ్మమ్మ అని తారా కార్ దగ్గరికి వెళ్ళిపోతుంది. గగన్ వెళ్తూ వెళ్తూ సుమిత్ర గారి దగ్గరకు వచ్చి, నాని ఈరోజు తార క్యూట్గా ఉంది కదా కోపంలో, కానీ ప్రామిస్ తనని నిన్న రాత్రి ఏమీ చేయనట్లే ఇప్పుడు కూడా ఏమీ చేయను, బాయ్ నాని అని గగన్ నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. గ్యాగ్స్ పని అయిపోయిందా అన్నాడు ప్రవీణ్. అయిపోయింది, నాకు తెలిసినంత వరకు నేను అన్న మాటలకి నానికి అప్పుడే ఏవో ఆలోచనలు వచ్చేస్తుంటాయి, చూస్తూ ఉండు, మనం వెళ్ళిన గంటలో వాళ్ళు బయలుదేరి వచ్చేస్తారు అన్నాడు గగన్. సరే వెళ్దామా అని ఇద్దరు కారు దగ్గరికి వస్తారు. అప్పటికే తారా కోపంగా వెనక కూర్చుని ఉంటుంది. తారాని చూసి గగన్ నవ్వుకుంటూ ఉంటాడు. కానీ ప్రవీణ్ తారా తనని ఎందుకు కోపంగా చూసిందో అర్థం కాక డ్రైవ్ చేసుకుంటూ ఉంటాడు. ఇంటికి వచ్చేసాక తారా నేరుగా వంటగదిలోకి వెళ్ళి దోశలు వేస్తూ ఉంటుంది. గగన్ తనంతట తానే నవ్వుకుంటూ ఉంటాడు. ఓయ్ గ్యాగ్స్, ఎందుకు నవ్వుతున్నావు? పడింది పాయసమే, పిడుగు కాదు, ఊరికిని ఎందుకలా నవ్వుతున్నావు అన్నాడు ప్రవీణ్. తారాని చూస్తుంటే నవ్వొస్తుంది అన్నాడు గగన్. ఎందుకు? ఆ అమ్మాయిలు నా గురించి మాట్లాడినప్పటి నుంచి చాలా కోపంగా ఉంది తారా. నాకెందుకో తారా ఇలా ఉండడం చాలా బాగా నచ్చింది. తన కోపం అది కూడా నా కోసం బాగుందిలా, I like it very much అన్నాడు గగన్. నీకు బాగుంటుంది, ఎందుకు బాగోదు? నీకు ఇప్పుడు అర్థమైంది, నేనే నీ టీషర్ట్ తీయించాను కదా, అందుకే మా క్యూట్ సిస్ నా వైపు కోపంగా చూసిందన్నమాట. ఇప్పుడు ఎలా అన్నాడు ప్రవీణ్. నన్నెందుకు అడుగుతున్నావు, జరిగిందంతా నీ వల్లే, నాకేం సంబంధం లేదు అన్నాడు గగన్. రే బా ప్లీజ్ రా, అసలే మన భారతీయ వనితామణులు, అందులోనూ మన ఆంధ్ర ఆడపడుచులకి పతిభక్తి ఎక్కువ. తమ భర్తలపై పరాయి ఆడపిల్లల చూపుని కూడా తట్టుకోలేరు. మీ ఇద్దరి పెళ్ళి ఇంకా అవ్వకపోయినా మా సిస్ బాధపడుతుంది అంటే నువ్వు చూడలేవు. నీ వైపు ఎవరైనా చూస్తే మా సిస్ తట్టుకోలేదు. అనవసరంగా మీ ఇద్దరి మధ్య నేను ఇరుక్కుపోయానే. సిస్టర్కి చెప్పు, ఇంటికి అందరినీ రప్పించడానికే అప్పటికి ఏదో తడితే అలా చేసేసామని, సరేనా అన్నాడు ప్రవీణ్. నేను చెప్పను, అప్పుడు తను నాపై కోప్పడుతుంది. కావాలని నేను టీషర్ట్ తీసి వాళ్ళ ముందు ఉన్నాననుకుంటే నా కష్టం. తను నా కోసం కోపం తెచ్చుకునే బాగుంటుంది, కానీ నాపై కోపంగా ఉంటే నచ్చదు అన్నాడు గగన్. అబ్బా, మా చెల్లిపై ప్రేమ ఉందంటే లేదు కాదు అని అంటావు, కానీ అన్ని ఫీలింగ్స్ ఉంటాయి మహానుభావుడు గారికి.
తను బాధపడితే తట్టుకోలేకపోవటం, తను నీపై ప్రేమ చూపిస్తే పొంగిపోవటం, తనని జాగ్రత్తగా చూసుకోవడానికి చెయ్యి వదలకుండా రాత్రులు కూడా తనతో ఉండడం, ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో. ఇద్దరూ ఒకరిపై ఒకరు ఇంత ప్రేమ చూపించుకుంటున్నారు, కానీ పూర్తిగా బయటపడరు. కానీ ఒక్క విషయం గ్యాక్స్, అప్పుడే పెళ్లి కాకముందే మా సిస్ కోపానికి భయపడుతున్నావు. Very good my boy, pure typical husband లక్షణాలు వణికి పుచ్చుకుంటున్నావు అన్నాడు ప్రవీణ్. పవి, నువ్వు ప్రేమని పిచ్చని ఇంకా ఏవైనా పేర్లు పెట్టుకో, బట్ నేను తను నాతో ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. అలాగే ఇప్పుడు తను నా కోసం ఇలా ఉండడం కూడా బాగా ఉంది అని ఇంకా ఏదో చెప్పేలోపే తారా రావడంతో ఇద్దరూ కామైపోతారు. తారా దోశలు వేసుకుని వచ్చి ప్రవీణ్కి గగన్కి పెట్టి చట్నీ వేసి నీళ్లు పెట్టి లోపలికి వెళుతుండగా ప్రవీణ్ తారని పిలుస్తాడు. తారా సిస్, సారీ, నాకు తెలుసు గగన్ని అలా అందరు అమ్మాయిలు చూడడం మాట్లాడడం నా వల్లే అని, కానీ ఈ కటౌట్పై సర్వ హక్కులు నీవే కదా, అమ్మమ్మ కూడా చెప్పారు కదా, ఇంకా వాళ్ళు చూసినా మాట్లాడినా పెద్ద పట్టించుకోవాల్సిన విషయం ఏముంది అంటాడు ప్రవీణ్. అన్నయ్య, మీరు సారీ చెప్పడం ఎందుకు? మీరు టీషర్ట్ మాత్రమే తీశారు, అలా ఉండమని చెప్పలేదు, ఆ అమ్మాయిల్ని అలా మాట్లాడమని కూడా చెప్పలేదు కదా, పైగా నేనేం ఆలోచించడం లేదు, అనుకోవటమూ లేదు, మీరు తినండి అని చెప్పి హాల్లోకి వెళ్ళిపోతుంది. ప్రవీణ్ తారా మాటలు విని గగన్ వైపు చూసి నవ్వుకుంటూ తింటాడు. ఓయ్, నువ్వెందుకు నన్ను చూసి నవ్వుతున్నావు ఇప్పుడు అన్నాడు గగన్. హహహ, నాకు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. మా చెల్లి ఎవరిపై కోపం లేదంటూనే ఎవరిపై కోపంగా ఉందో చెప్పింది, నీపైనే తను కోపంగా ఉంది అన్నాడు ప్రవీణ్. నాకు కూడా అర్థమైంది ఈడియట్, అంతా నీ వల్లే. తొక్కలో ప్లాన్స్ వేసుకుని తర్వాత నీకు స్పెషల్ ట్రీట్ ఇస్తాలే, ముందు ఈ టిఫిన్, తర్వాత నా చేతిలో నీకు ఉంటుంది అన్నాడు గగన్. భగవంతుడా, ఇలా ఇరక్కపోయానేంటి, టాపిక్ డైవర్ట్ చేయకపోతే నా పరిస్థితి భీమస్తంగా మారిపోతుంది అని అనుకుని ప్రవీణ్ గగన్తో, గ్యాగ్స్ మనకు బోల్డెన్ ఉంటాయి, ఆ లెక్కలన్నీ తర్వాత చూద్దాం, ముందు జరగాల్సింది చూడుబా, ఇంతవరకు ఎవరూ ఇంటికి రాలేదు, నేను వెళ్ళి చందుని మిగతా వాళ్ళని తొందరగా వెళ్ళి నువ్వు తీసుకురమ్మన్నావని చెప్పి తీసుకొస్తాను అని అంటూ టిఫిన్ చేసేసి ప్రవీణ్ వెళ్ళిపోతాడు. తార హాల్లో సోఫాలో బుద్ధిగా కాళ్ళు ముడుచుకొని కూర్చుని టీవీ చూస్తూ ఉంటుంది. టిఫిన్ చేసేసి హాల్లోకి వచ్చి తారాను చూసి నవ్వుకుని వెళ్ళి తారా పక్కనే కూర్చుంటాడు గగన్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.